హలో, నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
ప్రకాశం జిల్లా దర్శి పోలీస్ స్టేషన్లో ఇరవై వేల రూపాయల లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డ ఎస్ఐ డి రామకృష్ణ. ఈ సందర్భంగా ఏసీబీ డీఎస్పీ వి శ్రీనివాసరావు మాట్లాడుతూ దర్శి పట్టణానికి చెందిన అడ్వకేట్ శేషం రమణయ్య, ఆయన తమ్ముడు తండ్రి రెండు వేల ఇరవై రెండులో ఒక మర్డర్ కేసులో నిందితులుగా ఉన్నారు. వీరిపై రౌడీ షీట్ కూడా ఓపెన్ చేశారు. ఆ రౌడీ షీట్ క్లోజింగ్ కోసం అన్నదమ్ములిద్దరూ హైకోర్టుకు అప్రోచ్ అయ్యారు. దీనికి సంబంధించి కౌంటర్ ఫైల్ కోసం వీరు ఎస్ఐని కలిస్తే ఇరవై వేలు ఇస్తే చేస్తానని దర్శి ఎస్ఐ చెప్పడం, దీనికి వారు ఇష్టపడక జనవరి ఒకటిన ఏసీబీ ఒంగోలు వారిని కలిసి తమ గోడు చెప్పుకోగా ఏసీబీ వారు ఎఫ్ఐఆర్ బుక్ చేసి ప్లాన్ ప్రకారం ఈ రోజు దర్శిలో రెడ్ హ్యాండెడ్ గా ఏసీబీ వారు దాడి చేసి పట్టుకోవడం జరిగింది. ఎస్ఐని అరెస్ట్ చేసి రేపు నెల్లూరు ఏసీబీ కోర్టులో హాజరుపరచనున్నారని ఏసీబీ డీఎస్పీ వి శ్రీనివాసరావు తెలిపారు.
A C B director general Shri K V Rajendranath Reddy గారి ఆదేశాలు అనుసరించి ఈరోజు ఈ ట్రాప్ నిర్వహించడం జరిగింది. విషయానికి వస్తే, ఈ దర్శి పట్టణానికి చెందిన శేషం రమణయ్య అని చెప్పేసి ఇక్కడ అడ్వకేట్ గా పనిచేస్తున్నారు. ఆయన, ఆయన తమ్ముడు చిన్న రమణయ్య, వాళ్ళ ఫాదరు రెండు వేల ఇరవై రెండులో ఒక మర్డర్ కేసులో నిందితులుగా ఉన్నారని చెప్పి వారి మీద ఒక కేసు దర్శి పోలీసు వారు నమోదు చేసి ఛార్జ్ షీట్ కూడా ఫైల్ చేయడం జరిగింది. సబ్సిక్వెంట్ గా రెండు వేల ఇరవై మూడులో ఈ రమణయ్య మీద, వాళ్ళ బ్రదర్ చిన్న రమణయ్య మీద రౌడీ షీట్లు ఓపెన్ చేయడం జరిగింది. ఆ రౌడీ షీట్లు క్లోజర్ కోసం వీళ్ళిద్దరు బ్రదర్స్ ఇద్దరు ఏపీ హైకోర్టుకి అప్రోచ్ అయ్యారు. పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై మూడున వాళ్ళు హైకోర్టులో రిట్ పిటిషన్స్ ఫైల్ చేయడం జరిగింది. ఆ రిట్ పిటిషన్స్ ఫైల్ చేయగానే ఇంటర్న్ హైకోర్టు వారు డైరెక్షన్ ఇచ్చారు. సోకుండా పోలీస్ అండ్ దర్శి ఎస్డిపిఓ, అలాగే ఎస్హెచ్ఓ దర్శి వీళ్ళు దానికి కౌంటర్ ఫైల్ చేయమని చెప్పి వాళ్ళు ఉత్తర్వులు ఇచ్చారు. దాని ప్రకారం మన ప్రకాశం జిల్లా ఎస్పీ గారి దగ్గర నుంచి మన ఈ ఎస్ఐ గారికి, డి రామకృష్ణ గారికి ఆ కౌంటర్ ఫైల్ చేయమని ఇన్స్ట్రక్షన్స్ కూడా రావడం జరిగింది. దాని మీద ఆ కౌంటర్స్ గురించి ఒకసారి ఎస్ఐ గారిని ఈయన కలిస్తే, ఈయన ఇరవై వేల రూపాయలు ఇస్తే నీకు అనుకూలంగా కౌంటర్స్ ఫైల్ చేస్తాను, అదర్వైజ్ నేను చేయను అన్నట్టు ఆయన మాట్లాడడం జరిగింది. దాని మీద ఆయన ఆ డబ్బులు ఇవ్వడానికి ఇష్టపడక ఒకటో తారీఖున, అంటే జనవరి ఫస్ట్ ట్వంటీ ట్వంటీ ఫోర్న ఏసీబీ ఒంగోలు వారిని అప్రోచ్ అవడం జరిగింది. ఆయన కంప్లైంట్ ఇవ్వగా ఆ కంప్లైంట్ని మేము పరిశీలన చేసి ఈ రోజు అనగా నాలుగో తారీఖు మేము ఎఫ్ఐఆర్ నమోదు చేసుకొని ఈ ట్రాప్ కండక్ట్ చేయడం అయింది. ఈ ట్రాప్ అతను కంప్లైంట్ మరలా వచ్చేసి ఎస్ఐని కలిసినప్పుడు డబ్బులు తెచ్చామని చెప్పేసి అడిగి ఆ డబ్బులు తీసుకోవడం.